హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. Me person ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అసలు మీ విషయంలో వాళ్ళు ఏం నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు, రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాం. వాళ్ళ నెక్స్ట్ స్టెప్ అండ్ వాళ్ళ ఆలోచనలు. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. అండ్ ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఎన్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారండి. కొంతమందికి అయితే ఏదైనా రూడ్గా మాట్లాడే తత్వం, స్ట్రైట్గా మాట్లాడతారు ఏదన్నా. అంటే ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, ఈగో కూడా ఎక్కువే అండి మీ పర్సన్కి. కానీ ఇక్కడ ఇష్టం అయితే కనిపిస్తుంది మీ పర్సన్కి, మీ మీద ఇష్టం ఉంది. కానీ ఈగో, యాటిట్యూడ్ ఏంటంటే వాళ్ళ మాటే నెగ్గాలి, వాళ్ళ మాటే చెల్లాలి అనే తీరు కూడా ఉందండి. ఏదైనా గొడవ అయినా ఏదైనా వాళ్ళు ఒకటి నిర్ణయించుకుంటే అదే అవ్వాలి, అదే జరగాలి అనే మొండి పట్టు కూడా ఉంది. అంటే ఈ రిలేషన్లో వాళ్ళు ఏది చెప్తే అదే పైచి అనమాట. వాళ్ళు వాళ్ళు తీసుకున్నదే ఆ నిర్ణయం, లాస్ట్ నిర్ణయం, ఇంకా అదే వాళ్ళు వాళ్ళే వాళ్ళు తీసుకున్న నిర్ణయమే ఫైనల్. అంటే వాళ్ళు చెప్పిందే ఈ రిలేషన్లో జరగాలి. అంత మొండిగా ఉంటారు, అంత రూడ్గా ఉంటారు, అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది అండ్ ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలన్న ఆలోచన ఉంది. కాకపోతే మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, ఆర్గ్యుమెంట్స్ గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని వీళ్ళు కూడా స్పై చేస్తున్నారు. అంటే వీళ్ళు కూడా మీ నెంబర్ని చూడటం, మీకు కాల్ చేయాలనుకోవడం, మీ మెసేజ్ని చూడడం, రిప్లై ఇవ్వాలనుకోవడం, మిమ్మల్ని బ్లాక్ చేయకుండా ఉంటే కనుక మీ స్టేటస్ చూడటం, మీకోసం రీల్స్ అంటే ఇవి ఉంటాయి కదా, మీరు పెట్టిన వీడియోస్ చూడటం, మీ గురించి కొంత కనుక్కోవడం, మీ గురించి స్పై అయితే చేస్తున్నారండి. మీ విషయంలో వీళ్ళు ఒక కొత్త స్పై అయితే చేస్తున్నారు. మీ గురించి కనుక్కోవటం కానీ, లేకపోతే మీ గురించి వెతకటం కానీ, చూడటం కానీ, మీకు సంబంధించిన చూడటానికి వీళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కాకపోతే వీళ్ళకి ఈగో, యాటిట్యూడ్ అనేది బాగుంది.
కొంత ఈ రిలేషన్ని మెయింటైన్ చేయడానికి మీ పర్సన్కి ధైర్యం లేదు, కొంతమందికి ఫైనాన్షియల్గా ధైర్యం లేదు, కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ధైర్యం లేదండి. సో మీరంటే ఇష్టం ఉంది, బట్ ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వలేరు. అందుకే నేను కమిట్మెంట్ ఇవ్వలేను, నాతోటి కాదు, అండ్ ఫ్యామిలీ ఎదిరించలేను నేను, సో కమిట్మెంట్ అయితే ఇవ్వలేను, నువ్వంటే నాకు ఇష్టం అని కూడా చెప్పుండొచ్చు ఈ పర్సన్. సో అన్మ్యారీడ్ వాళ్ళకైతే ఎవరికైనా మ్యారేజ్ చేసుకోవాలి మీ పర్సన్ అనుకుంటే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు, బట్ మీరంటే ఇష్టం అన్నట్టుగానే ఈ పర్సన్ చెప్తున్నారు, బట్ మా కమిట్మెంట్ ఇవ్వట్లేదు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా ఏంటంటే మీ విషయంలో కొంత ఈగో ఈగో చూపించడం, యాటిట్యూడ్ చూపించడం, మాట్లాడుకుండడం, ఒక్కోసారి రూడ్గా బిహేవ్ చేయడం, ఒక్కోసారి ఏంటంటే మీ మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం, అది కూడా ధైర్యం లేక, మళ్ళీ థర్డ్ పార్టీకి తెలుస్తుందేమో, సొసైటీలో ప్రాబ్లం అవుతుందేమో అని ధైర్యం లేక మిమ్మల్ని కొద్దిగా అవాయిడ్ చేయడం. సో మ్యారీడ్ వాళ్ళకి ఏంటంటే మ్యారీడ్ వాళ్ళకి వచ్చేసి డైవర్స్కి సంబంధించి కూడా కొంతమందికి గొడవలు, దూరంగా ఉన్నారు. ఈ విధంగా ఏదో ఒక ఆర్గ్యుమెంట్ జరగడం, గొడవలు అవ్వడం, మనీ పరంగా కానీ ఫ్యామిలీ పరంగా కానీ గొడవలు అయితే అవుతున్నాయి. అండ్ కొంతమందికి డైవర్స్ కేసులు కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి, అడిగే ఛాన్సెస్ ఉన్నాయి, ఆల్రెడీ జరుగుతున్నాయి. పోలీస్ కేసులు, కోర్టు కేసులు, మనీ పరంగా అది కూడా జరుగుతున్నాయి. అండ్ డైవర్స్కి సంబంధించి ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు ఇది కూడా కనిపిస్తున్నారు. అది కొంతమందికి వర్తిస్తుంది ఇవి. సో మనీ సంబంధించి కూడా అంటే మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. సో మీ పర్సన్ కొంతవరకు మనీ మైండెడ్ కూడా, సో హెల్పింగ్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీరే మీరు కూడా మీ పర్సన్కి మీరే హెల్ప్ కూడా మనీ చే మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు. సో ఇక్కడ మిమ్మల్ని కలవాలి అనే ఇంట్రెస్ట్ అయితే వాళ్ళకి కనిపిస్తుందండి. మళ్ళీ రీయూనియన్ చేయాలి, తిరిగి మిమ్మల్ని కలవాలి అని కనిపిస్తుంది. వీళ్ళు మీరు కమిటెడ్ కానీ మీకు కమిట్ అయ్యే ఉన్నారు వీళ్ళు. అంటే వాళ్ళ లైఫ్లో మీరు వాళ్ళకి ఇంపార్టెంట్ అయిన పర్సనే. ఎందుకంటే అది కూడా మీలో వాళ్ళకి నచ్చే క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి. మీరు ఇండిపెండెంట్గా కానీ, లేకపోతే మీ అందం కానీ, మీలో ఉన్న టాలెంట్ కానీ, ఏదైనా మీరు జాబ్ చేస్తుంటే దానికి సంబంధించి కానీ, మీ మీ మనీ మనీ ఎర్నింగ్ స్టైల్ కానీ, మీ దగ్గర మనీ ఉండడం కానీ, అంటే మనీ అనే కాదు, ఏదైనా మీలో ఉన్న ఒక ప్రత్యేకత వాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది. అది అందమైన ఏదైనా సరే, మీరు మీకేం తక్కువ, మీకు అన్నీ ఉన్నాయి కదా అని మీ పర్సన్ మీ గురించి అయితే అనుకుంటున్నారు. డెఫినెట్గా మీ పర్సన్కి మీరు ఒక క్వీన్ లాగా, కింగ్ లాగా అనిపిస్తారు. అంటే ఒక ప్రే స్పెషల్ పర్సన్ లాగా. అంటే మిమ్మల్ని వదులుకోరు అండ్ వదులుకోవాలని ఉండదు. వాళ్ళ లైఫ్లో ఉండే వాళ్ళకంటే మీరు బెస్ట్గా వాళ్ళకి అనిపిస్తారు. ఇప్పుడు వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎంతమందిని చూసినా, ఎవరిని చూసినా వాళ్ళ లైఫ్లో మీరు బెస్ట్గా అనిపిస్తారు. అన్ని ఏ విషయాల్లో చూసుకున్నా మీరు బెస్ట్గా వాళ్ళకి అనిపిస్తారు, మీరు అట్రాక్టింగ్గా వాళ్ళకి అనిపిస్తారు. సో అందుకని ఈ పర్సన్కి ఏంటంటే మీరు ఎప్పుడు వాళ్ళకి అట్రాక్టింగ్గా కనిపిస్తారు, మీతో ఉంటే వాళ్ళకి బాగుంటుంది. ఎక్కువగా కూడా ఈ పర్సన్ అందరికంటే కూడా వాళ్ళకి మీరే ఎక్కువ నచ్చుతారు మీ పర్సన్కి. సో వెయిట్ చేస్తున్నారు, కాకపోతే స్లో ఎనర్జీ.
మీ వాళ్ళు ఒకటే అనుకుంటారు, వాళ్ళ లైఫ్లో నుంచి మీరు వెళ్ళకూడదు, వాళ్ళ లైఫ్లోనే ఉండాలి అనుకుంటారు. కాకపోతే ఈ పర్సన్కి కొంత కమిట్మెంట్ ఇచ్చే ఇష్యూ ఉంది. అంటే వాటికి ధైర్యం ఉండదు, టైం ఇచ్చే ధైర్యం ఉండ టైం టైం ఇవ్వలేరు. కొంతమంది టైము కేరు సరైన టైంలో సరిగ్గా చూయించలేరు. అండ్ ఈగో చూయిస్తూ ఉంటారు. ఆ ఈగో వల్ల వాళ్ళ ప్రేమ కనపడదు. అండ్ కమిట్మెంట్ సరిగా ఇవ్వరు. బట్ ఓవరాల్గా వాళ్ళకి ఇష్టం ప్రేమ అయితే ఉంది, కానీ వాళ్ళు చూయించే పద్ధతి వాళ్ళకి తెలియదు. అంటే ధైర్యం ఉండదు, కొంతమందికి ఈగో చూయిస్తారు, కొంతమంది కమిట్మెంట్ ఇవ్వలేరు, కానీ ధైర్యం లేక మళ్ళీ మీతో ఉంటానంటారు, టైం ఇవ్వరు, కేర్ ఇవ్వరు, బట్ ఇష్టం అంటారు. వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వల్ల ఆ విధంగా చేస్తూ ఉంటారు అనమాట. దూరం పెట్టడం, అవాయిడ్ చేయడం, లేకపోతే గొడవలు పడ్డప్పుడు మళ్ళీ ఈ దూరంగా ఉండడం, మాట్లాడకుండా చిన్న చిన్న ఆర్గ్యుమెంట్ చేయడం మీతో. ప్రేమ ఉన్నాయి కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు ఆ person. But on and off situation కూడా కనిపిస్తుందండి. కొంతమందికి కొన్ని మంత్స్కి, కొన్ని డేస్కి, కొన్ని వీక్స్కి వస్తుంటారు ఈ పర్సన్. అది కొంతమందికి, కొంతమందికి మీ పర్సన్ పొలిటికల్గా కూడా ఉండే పర్సన్, అంటే కొంతమందికి ఇది. సో ఇక్కడ చాలా మందికి వేరే వాళ్ళ గురించి మీరు భయపడడము, సొసైటీ గురించి భయపడడము, లేదా వేరే వాళ్ళ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ మీ మీ మధ్య ఉండడం, ఫ్యామిలీ గొడవలు, మీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ గొడవలు, లేకపోతే వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా మీ రిలేషన్లో వేరే వాళ్ళ వల్ల మీరు గొడవలు పడడం, వేరే వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి మీ రిలేషన్లో గొడవలు తీసుకురావడం, ఫ్యామిలీ గొడవలు, ఈ విధంగా కూడా కొంతమందికి గొడవలు అయితే కనిపిస్తున్నాయి. అవి కూడా సార్ట్ అవుట్ చేసుకోవాలి. వాటి వల్ల కూడా మీ పర్సన్ మీకు కొంత దూరం అయి ఉండొచ్చు. మీ రిలేషన్ గురించి ఇంట్లో తెలిసి ఉండడం వల్ల కానీ, లేకపోతే వేరే వాళ్ళ ఎన్వైర్న్మెంట్ వల్ల, పేరెంట్స్ వల్ల గొడవలు అయి ఉండి కానీ, అలా కూడా మిమ్మల్ని అవాయిడ్ చేసి ఉండొచ్చు. మళ్ళీ గొడవల్ని సార్ట్ అవుట్ చేసుకోవాలి అని, మళ్ళీ వస్తే గొడవలు అవుతాయి ఏమోననే భయం వల్ల కానీ, ఏదైనా సొసైటీ గురించి, జనాల గురించి, ఇంట్లో వాళ్ళ గురించి, పేరెంట్స్ గురించి, ఇతరుల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ప్రాబ్లం అవుతుందేమో, లేకపోతే ప్రాబ్లం చేసే వాళ్ళు ఉంటే, ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం ఎలా సార్ట్అవుట్ చేయాలి, వాటి గురించి అయితే కొంత టైం తీసుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు. సో మీ పర్సన్ ఏదో మీ విషయంలో నిర్ణయం అనేది తీసుకున్నారు, ఆవేశంలో తీసుకున్నారు. బట్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఆ ఆవేశంతో, యాటిట్యూడ్తో నువ్వు నాకు అక్కర్లేదు, నువ్వు నాకు వద్దు అని చెప్పే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అంటే మ్యారీడ్ వాళ్ళైతే డైవర్స్ అడగడం, లేదా నువ్వు నాకు వద్దు అనడం, లేదా వేరువేరుగా ఉండి మాట్లాడుకోకుండా దూరంగా ఉండడం, ప్రతిసారి వెళ్ళడం రావడం, మళ్ళీ కొన్ని మంత్స్కి రావడం, ఆ విధంగా చేస్తూ ఉండి ఉండొచ్చండి. కోపంలో, ఆవేశంలో వాళ్ళు అలా డిసైడ్ అయ్యి మాట్లాడి ఉండొచ్చు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా, అన్మ్యారీడ్ వాళ్ళైనా, ఏ రిలేషన్ అయినా నువ్వు నాకు వద్దు, నువ్వు అక్కర్లేదు అని చెప్పడం, లేకపోతే మనం కలవద్దని చెప్పడం, మాట్లాడుకోవద్దని చెప్పడం, బ్లాక్ చేయడం, దూరం పెట్టడం, ఎవరు ఏ స్టైల్లో దూరం పెట్టినా కూడా, ఏమన్నా కూడా ఈ పర్సన్ టోటల్గా కోపం, ఆవేశం, ఆ టైంలో ఆ గొడవలు, ఆ ప్రెషర్ వల్ల అన్నారు. ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది దానికి తోడు. ఇక ఈ పర్సన్కి ఏంటి అంటే ఇక మళ్ళీ రావాలి అంటే మళ్ళీ ఇవన్నీ ఆలోచించి అంత ధైర్యం లేక, అంత ఆలోచన లేక ఆలోచిస్తున్నారు. కానీ కొంత వాళ్ళకి ఏంటంటే ఫ్యూచర్లో ఇలా జరగకూడదనే ఆలోచన, మళ్ళీ ఫ్యూచర్లో ఇలా జరుగుతుందేమోనని భయం. సో వీటన్నిటిని సార్ట్అవుట్ చేసుకొని ఈ పర్సన్ రావాలి. సో ఈ పర్సన్ మిమ్మల్ని ఏదన్నా కూడా అది ఆవేశంలో, కోపంలో, ఈగోలో, యాటిట్యూడ్లో అన్నట్టే. ఎందుకంటే queen of king of cups, ఈ పర్సన్కి ప్రేమ ఉంది. డెఫినెట్గా వాళ్ళ మనసులో మీ మీద చాలా ప్రేమ ఉంది. కాకపోతే ఆ ప్రేమ వాళ్ళ ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల, వాళ్ళకి ధైర్యం లేకపోవడం వల్ల, లేకపోతే వాళ్ళకి ఉన్న అధిక కోపం వల్ల వాళ్ళు అది చూపించలేకపోతున్నారు. అది చూపించేటప్పటికి ఇదంతా ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతున్నాయి. సో వాళ్ళు చూపించలేకపోతున్నారు. సో వాళ్ళ మనసులో లోతుల్లో మీరంటే ఇష్టం ఉందండి, కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల ఆ విధంగా వాళ్ళు చేస్తున్నారు. బట్ వాళ్ళు మళ్ళీ రియలైజ్ అవుతారు. చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్ మా వ్యూవర్స్ విషయంలో. సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కొంతమందికి మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ లేదా థర్డ్ పార్టీ, మీ పర్సన్ వాళ్ళ వైఫ్ కానీ, అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా ఒక ఫీమేల్ మీ పర్సన్ని డామినేట్ చేస్తున్నారు, మీ పర్సన్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు, వాళ్ళ చెప్పింది విని ఉండొచ్చు. కొంతమందికి ఇది వర్తిస్తుంది. కొంతమందికి మీరే మీ పర్సన్ని వస్తే కనుక కొన్ని అడగాలి, కొన్ని ఇలా చేస్తే కనుక, అంటే ప్రతిసారి ఈ విధంగా బాధ పెడితే కనుక నేను నీ రిలేషన్లో ఉండను అని మీరు చెప్పాలనుకుంటున్నారు. మీరే కొంచెం రూడ్గా మాట్లాడొచ్చు మేబీ వస్తే వాళ్ళు, లేదా వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి రాలేకపోవచ్చు. బట్ ఏది ఏమైనా వాళ్ళు వస్తారు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నా, ఎందుకంటే వాళ్ళు అక్కడ హ్యాపీగా లేరు. వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నా, వేరే భయాల వల్ల ఉన్నా, ప్రాబ్లమ్స్ వల్ల ఉన్నా, వాళ్ళు ఆగిపోయినా సో వాళ్ళు డెఫినెట్గా మళ్ళీ వస్తారు. వచ్చినప్పుడు మీరు కూడా రూడ్గా మాట్లాడకూడదు. రూడ్గా మాట్లాడేవి కనిపిస్తున్నాయి కాబట్టి మీరు రూడ్గా మాట్లాడకూడదు. అంటే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి చాలు. ఏంటంటే మీరు కూడా ఏంటంటే వాళ్ళు ఇలా మిస్ ప్రతిసారి వాళ్ళు ఇదే మిస్టేక్ని రిపీట్ చేస్తూ ఉంటే మీరు కూడా ఈ రిలేషన్లో ఉండాలి అనుకునే ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అంటే మీరు వాళ్ళని పాస్ట్లో రూడ్గా మాట్లాడటం కానీ వాళ్ళు చేసిన పనులకి, లేదా ఫ్యూచర్లో మాట్లాడతారేమో, మీ మీరేమన్నా వాళ్ళు వస్తే మళ్ళీ మీరేమన్నా వాళ్ళతో కొంచెం ఫైట్ చేస్తారేమోనన్న ఆలోచన కూడా మీ పర్సన్కి ఉంది, మీరు ఎక్కడ రూడ్గా మాట్లాడతారోనని. సో అందుకే మీరు సాఫ్ట్ వేలో తీసుకెళ్ళండి ఈ రిలేషన్ని. మీ నుంచి కూడా కొంత పరిస్థితి భయం, మీరేమైనా రూడ్గా బిహేవ్ చేస్తారేమోనని ఈ పర్సన్కి. ఎందుకంటే ఇప్పుడు మీరు మీ పర్సన్కి కొంచెం స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, ఏదైనా నిలదీసేలా కనిపిస్తున్నారు. సో అందుకని, ఎందుకంటే ప్రతిసారి వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తూ ఉంటే మీరు తీసుకోలేకపోతున్నారు. సో అందుకని అండ్ ఈ రిలేషన్లో ఏంటంటే సో మళ్ళీ రీయూనియన్ పాసిబుల్. మీ పాతవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎండ్ అయిపోయి న్యూగా మళ్ళీ రీయూనియన్ అయితే మీ పర్సన్ మీతో రీయూనియన్ చేస్తారు. డెఫినెట్గా రీయూనియన్ చేస్తారండి. ఒక మార్పు అనేది రాబోతుంది. సో మీ పర్సన్ కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్లోకి మీరు రావాలి అని. కాకపోతే వాళ్ళకున్న ఈగో, యాటిట్యూడ్ అండ్ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు బయటపడట్లేదు. త్వరలోనే వాళ్ళు బయటపడతారు. ఎందుకంటే వాళ్ళకి మిమ్మల్ని వదులుకోవాలనే ఇంటెన్షన్ లేదు. ఫస్ట్ ఇంటెన్షన్ ఉంటే వదులుకోవచ్చు, కానీ ఇంటెన్షన్ అయితే లేదు.
ఎక్కడో కొంతమంది మరీ ఓవర్గా ఇంకా వదిలేయాలి అనే వాళ్ళు ఉంటే వాళ్ళల్లో మార్పు కొంచెం తక్కువ అవ్వచ్చు. కానీ చాలా మందికి ఏంటి అంటే టెంపరీగానే మీ పర్సన్ ఆ విధంగా కోపడ్డారు, టెంపరీగానే అన్నారు కాబట్టి కొంచెం మార్చుకోవడానికి ట్రై చేయండి. అండ్ వాళ్ళు కూడా మారుతారు, వాళ్ళకి లోపల ప్రేమ ఉంది కాబట్టి కొంచెం వాళ్ళు చేంజ్ అవుతారు. రీయూనియన్ పాసిబుల్, యాక్షన్ తీసుకుంటారు. రావడానికే వాళ్ళు ట్రై చేస్తారు. ఇప్పుడు కోపంలో ఉన్నారు కాబట్టి అలా మాట్లాడినారు, కానీ వాళ్ళకి రావాలనే ఉంది. సో రోజులు కొంచెం గడిచే కొద్దీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళలో మార్పు అనేది వస్తూ ఉంటుంది. సో ఇప్పటికే రావాలి అనే ఆలోచన అయితే వాళ్ళకి ఉంది. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ఇక్కడ మీరు మీ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయాలని చాలా చాలా నిశ్చయించుకున్నారండి. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్తోనే ఉండాలి, న్యూ బిగినింగ్ చేయాలని ఎక్కువగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ గురించి మీరు tarot రీడింగ్ చూడటం, ఆస్ట్రాలజీ ఇవన్నీ ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి మీరు ఏమైనా రెమెడీస్ చేయడం కానీ ఇలాంటివి కూడా ట్రై చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే కొంతమంది అయితే మనసులోనే పదే పదే కోరుకుంటున్నారు, యూనివర్స్ని కోరుకుంటున్నారు, గాడ్ని కోరుకుంటున్నారు. మీ మనసులోనే మీరు అనుకుంటున్నారు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి రావాలి అని, న్యూ బిగినింగ్ చెయ్యాలి, రీయూనియన్ చెయ్యాలి, మీ పర్సన్ కోసం మీరు ఏమైనా చేస్తారని మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని బలంగా కోరుకుంటున్నారు. సో ఇక్కడ ఎప్పుడూ కూడా మీరు ఈగో చూయించలేదండి. మీ పర్సన్ విషయంలో మీరు ఈగో చూయించలేదు. ఎప్పుడు కూడా మీరే తగ్గుతారు, మీరే సారీ చెప్తారు, అన్నీ మీరే ఎప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఫీల్ అయ్యి మళ్ళీ దూరం పెడతారేమోనని ఎప్పుడు కూడా మీరే ఇన్నోసెంట్గా ఉండడము, ఈ పర్సన్ని చాలా నమ్మడము, అండ్ చాలా ప్యూర్ లవ్ ఇవ్వడము ఈ పర్సన్కి. ఎవరెన్ని చెప్పినా ఈ పర్సన్ని మీ మీరు ఈ ఈ పర్సన్ని నమ్మడము. సో చాలా, ఎందుకంటే మీలో కొంతమందికి నమ్మకం కూడా ఉంది మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు అని. మీ పర్సన్ పాస్ట్లో చాలా ప్రేమ అనేది మీకు చూపించారు కాబట్టి వాళ్ళు చేంజ్ అవుతారు, మళ్ళీ వస్తారు అనేది మీరు చూస్తున్నారు. సో డెఫినెట్గా మీ పర్సన్ ప్రేమని తిరిగి మీరు కావాలి అని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్తో మీకు ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంది, సపోర్ట్ ఉంది. కొంతవరకు ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది. సో ఈ పర్సన్ నుంచి మీరు అవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ఒకవేళ పాస్ట్లో ఈ పర్సన్ మీకు సపోర్టు, ప్రేమ, కేరు ఇవన్నీ ఇచ్చి ఉండొచ్చు. ఇప్పుడు ఇవ్వలేకపోతే కనుక మళ్ళీ అవే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. లేదా ఒకవేళ ఫస్ట్ నుంచి కూడా ఈ పర్సన్ ఈ విధంగానే ఉంటే ఈ పర్సన్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రేమని, కేరింగ్ని, లవ్ని. అసలు మీరు రిలేషన్లోకి వచ్చిందే ఈ పర్సన్ నుంచి ప్రేమ, కేరింగ్, లవ్ తీసుకోవడానికి. బట్ ఈ పర్సన్ ఏంటంటే సిచ్యువేషన్స్ వల్ల బాగున్నప్పుడు బాగుంటారు, సిచ్యువేషన్స్ వల్ల అవాయిడ్ చేస్తూ ఉంటారు. బట్ ఈ పర్సన్కి కూడా ప్రేమ ఉంది. ప్రస్తుతానికైతే మీరు సైలెంట్గా ఉన్నారు, ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని అన్నిట్లో బ్లాక్ చేసి ఉండొచ్చు. అందుకే మీకు ఏ దారి లేదు వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి. లేదా మీరే అలసిపోయి ఉండొచ్చు, బ్లాక్ ఫోకల్ చేయకపోయినా ఇక చేసి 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 వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఏం లేకపోవడం వల్ల మీరు కూడా సైలెంట్ అయ్యి ఉండొచ్చు. వస్తే ఇంకా వాళ్ళే వస్తారు, యాక్షన్ తీసుకుంటే వాళ్ళే తీసుకుంటారు, లేదా కొంత గ్యాప్ ఇచ్చి మనం ట్రై చేద్దామని మీరు కూడా అనుకొని ఉండొచ్చు.
సో ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు వేరే వాళ్ళని కూడా అడుగుతున్నారు. మీకు మీ పర్సన్కి మధ్య మ్యూచువల్గా ఎవరైనా ఉంటే మీ పర్సన్ గురించి వాళ్ళని ఎంక్వైరీ చేయడం, వాళ్ళని అడగటం అయితే చేస్తున్నారు. సో యాక్షన్ కూడా తీసుకోవాలనుకుంటున్నారండి, కొంత టైం తీసుకొని. సో చాలా పొసెసివ్నెస్ ఉంది మీ పర్సన్, మీకే సొంతం అనే పొసెసివ్నెస్ ఉంది. కానీ మీ ఫీలింగ్స్ని కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. మీకు ఏంటంటే వాళ్ళకి ప్రతిసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే మీరు వెళ్ళలేకపోతున్నారు. బట్ కొంచెం మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు, బ్యాలెన్స్గా పెట్టుకుంటున్నారు. సో ఈ ఈ రిలేషన్లో మీరు పర్మనెంట్ని చూస్తున్నారు, అంటే కమి కమిట్మెంట్ని చూస్తున్నారండి. ఈ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు, ఆ క్లారిటీ కోసం చూస్తున్నారు. బట్ మీకు ఆ క్లారిటీ రావట్లేదు. సో ఈ పర్సన్కి మీరు కమిట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నారు, ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నారు. ఈ పర్సన్ మీకు సోల్మేట్ లాగా, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా మళ్ళీ వేరే వాళ్ళ లైఫ్లోకి తీసుకోలేరు. ఎక్కువ ఈ పర్సన్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంది. మీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఇక లైఫ్ వీళ్ళే కాబట్టి వీళ్ళే కావాలి అనుకుంటున్నారు, వేరే ఆప్షన్ లేదు, వేరే ఆప్షన్ కూడా మీరు కావాలనుకోవట్లేదు. ఇక వీళ్ళే కాబట్టి లైఫ్, వీళ్ళతోనే లైఫ్ స్టార్ట్ అయింది కాబట్టి వీళ్ళే కావాలనుకుంటున్నారు, wife wife and or husband. లేదా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మ్యారీడ్ వాళ్ళైనా అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ కోసం ఈ పర్సన్ చూస్తున్నారు, ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలి, మ్యారేజ్ చేసుకోవాలి అని. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీతో లైఫ్ లాంగ్ మీతో ఉండాలనుకుంటున్నారు. ఇక్కడ ఎవరైనా సరే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ లైఫ్ని చూస్తున్నారండి, లైఫ్ లాంగ్ ఉండాలనేది చూస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ కూడా మీతో లైఫ్ లాంగ్ ఉండాలనే భావిస్తున్నారు. కాకపోతే వాళ్ళకున్న సమస్యలు బట్టి వాళ్ళు అలా బిహేవ్ చేస్తూ ఉంటున్నారు అంతే. సో ఇక్కడ మీ పర్సన్కి వార్నింగ్ ఇచ్చైనా సరే, గట్టిగా మాట్లాడైనా సరే, బుజ్జగించైనా సరే మీ లైఫ్ నిలబెట్టుకోవాలి. మళ్ళీ ఈ పర్సన్తో ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఈ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలని కొంతమంది చూస్తున్నారండి, కొంతమంది న్యూ లైఫ్ని చూస్తున్నారు. ఎవరైతే చూస్తున్న వ్యూవర్స్ ఉన్నారో మీ పర్సన్ నుంచి, మీ పర్సన్ వల్ల మీరు పడ్డ బాధలకి కొంతమంది మాత్రం కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం, ఇంకా ఈ పర్సన్ వద్దు అని న్యూ లైఫ్, ఇంకా వేరే ఛాన్స్ లేదు, ఇంకా న్యూ పర్సన్ వస్తారేమోనని చూస్తున్నారు. అది కూడా ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు, కమిటెడ్గా ఉండట్లేదు అని. ఇంకోటి ఏంటంటే ఇంక ఈ పర్సనే ప్రపంచంగా ఇంకా ఈ పర్సనే కావాలనుకునే వాళ్ళకి మాత్రం వేరే ఆప్షన్ లేదు. ఇంకా ఈ పర్సనే వస్తారు, మళ్ళీ ఈ పర్సనే రావాలి, ఇంక ఈ పర్సనే మారి వస్తే ఇంకా నాకు ఇంకా ఎవరు వద్దు, ఈ పర్సనే కావాలనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో మ్యాక్సిమం ఎవరైనా సరే ఈ పర్సన్ కోసమే చూస్తారు. ఒకవేళ అదర్వైజ్ ఈ పర్సన్ కరెక్ట్గా లేనప్పుడు వేరే ఆప్షన్ వైపు చూస్తారు, అంటే కొత్త పర్సన్ వస్తారు, యూనివర్స్ ఇస్తుందని నమ్ముతారు.
సో రెండు రకాలుగా కొంతమంది న్యూ ఆపర్చునిటీ, న్యూ పర్సన్స్ కోసం చూస్తున్నారండి. సో యూనివర్స్ ఇస్తారు. మీరు న్యూ పర్సన్ కోసం చూస్తే యూనివర్స్ ఒక మంచి న్యూ పర్సన్ మీకు ఇస్తారు. ఎందుకంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేని వాళ్ళు మీకు అనవసరం కదా, మిమ్మల్ని బాధ పెట్టేవాళ్ళు. ఒకవేళ ఈ పర్సనే కావాలి అనుకుంటే ఈ పర్సన్లో మీ ఇంకా ఈ పర్సన్తో మీకు కార్మిక్ కానీ లేదా ఈ పర్సన్తో మీకు ఇంకా ఉంటే కనుక జర్నీ తప్పకుండా మీ పర్సన్ మీకు తిరిగి మీ లైఫ్లోకి వస్తారు. సో చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. మీ పర్సన్ మీకు ఫ్యూచర్లో అంటే రాబోయే రోజుల్లో మీ పర్సన్ మీకు లవ్ you, miss you అని చెప్పే ఛాన్సెస్ రావచ్చు, లేదా మీ పర్సన్కి మీరు చెప్పే ఛాన్సెస్ కూడా రావచ్చండి. ఓకేనా? సో రీయూనియన్ కనిపిస్తుంది. సో డెఫినెట్గా మీ పర్సన్తో కలిసి మీరు లైఫ్ని ఎంజాయ్ చేయబోతున్నారు. అంటే ఒకవేళ న్యూ పర్సన్ అయితే న్యూ పర్సన్, లేదా పాస్ట్ పర్సన్ అయితే పాస్ట్ పర్సన్. సో మీరు ఈ లైఫ్లోకి ఎవరినైతే ఇన్వైట్ చేస్తారో ఆ పర్సన్తో, మీ పాస్ట్ పర్సన్ ఇన్వైట్ చేస్తే మీ పాస్ట్ పర్సన్తో హ్యాపీగా ఉంటారు. న్యూ పర్సన్తో మీరు ఒకవేళ ఇది సెట్ కాదు అనుకుంటే న్యూ పర్సన్ అయితే మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తే ఆ పర్సన్తో హ్యాపీగా ఉంటారు. సో ఏదైనా మీకు రీయూనియన్, న్యూ బిగినింగ్స్ అయితే ఉన్నాయి. సో హ్యాపీగా ఉండే timing, equal give and take ఇచ్చే పర్సన్, లేకపోతే మీ పాస్ట్ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడం కానీ జరుగుతుంది. ఓకేనా? సో ప్యాషన్ ఉంది, రీయూనియన్ ఉంది. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, రీయూనియన్ కనిపిస్తుంది, హ్యాపీనెస్ ఉంది. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే త్రిబుల్ ఫోర్ అని పెట్టి క్లైమ్ చేసుకోండి, కామెంట్లో పెట్టండి. అండ్ లైక్ చేయండి, ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎక్కువగా మీ పర్సన్ వచ్చే ముందు మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం, బటర్ఫ్లైస్ కనిపించడం, అండ్ మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి రా మీ మీకు డ్రీమ్లోకి కూడా వస్తూ ఉంటారు మీ పర్సన్ మీకు ఎక్కువగా. సో ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.